రష్యా అధ్యక్షుడు పుతిన్ 2 రోజుల భారత పర్యటన నిమిత్తం ఢిల్లీ చేరుకున్నారు. పుతిన్ విమానం ఢిల్లీలోని పాలం విమానాశ్రయంకు చేరుకుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇద్దరు కరచాలనం చేసుకున్నారు, ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నారు. తరువాత ఇద్దరు నాయకులు ఒకే వాహనంలో బయలుదేరి వెళ్లారు. 2022 యుక్రెయిన్పై దాడి తర్వాత రష్యా అధ్యక్షుడు భారతదేశాన్ని సందర్శించడం ఇదే మొదటిసారి. 2023లో భారత్లో జరిగిన G20 శిఖరాగ్ర సమావేశంలో కూడా ఆయన పాల్గొనలేదు. భారత్, రష్యా దీర్ఘకాలిక ప్రత్యేక సంబంధాన్ని కలిగి ఉన్నాయి. ఈ విషయాన్ని ఇరు దేశాల మధ్య జరిగే వార్షిక శిఖరాగ్ర సమావేశాలు ప్రతిబింబిస్తుంటాయి. శిఖరాగ్ర సమావేశంలో ఇరు దేశాల అగ్రనాయకులు ఒకరి దేశంలో మరొకరు రొటేషన్ ప్రాతిపదికన కలుస్తున్నారు. ఇప్పటి వరకును భారత్, రష్యాల మధ్య 22 శిఖరాగ్ర సమావేశాలు జరిగాయి. రెండు దేశాల నాయకులు 2022లో 5 సార్లు, 2023లో 2 సార్లు ఫోన్ల ద్వారా మాట్లాడుకున్నారు. ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ జూలై 2024లో మాస్కోను సందర్శించారు. భారత రష్యాకు రక్షణ, ఇంధన, ఇతర వ్యాపార సంబంధాలు ఉన్నాయి. ప్రభుత్వ డేటా ప్రకారం 2024, 2025లో భారత్ రష్యా దౌత్యపాక్షిక వాణిజ్య రికార్డు స్థాయిలో 68.7 బిలియన్ డాలర్లకు చేరుకుంది. పుతిన్ భారత పర్యటనపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందించారు.